ఈరోజు మనం మళ్ళీ ఇక్కడ కలుసుకున్నామంటే మన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నది. సో దా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రిపరేషన్ ప్రోగ్రామ్కి ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ భాయ్ గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కృష్ణపతి అన్నయ్య గారికి, ఇప్పుడు దీనికి కోఆర్డినేటర్గా వచ్చిన ప్రణవ్ ప్రణవ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మొన్న ఎంపీ ఎలక్షన్స్ లో మీరు అందరూ చాలా కష్టపడ్డారు. అన్ని బూత్లలో కూడా మనం అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పి ఆల్రెడీ రిపోర్ట్ కూడా వచ్చినాయి. సో తప్పకుండా ఈసారి మనం మనం ఎంపీ ఎలక్షన్స్ లో ఎంపీ ఎలక్షన్స్ లో మన కాన్స్టిట్యున్సీ మెజార్టీ మనం నిరూపించుకుంటాం కనుక చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే మనం ఏం చేస్తాము, ఎలా చేస్తాము అనేది అందరూ చాలా మంది మాట్లాడారు. ఎక్కువ సమయం తీసుకోకుండా మనకి ఇప్పుడు దాదాపుగా పదిహేను వేల ఓట్లు ఉన్నాయి. పోయినసారి కూడా మల్లన్న ఓడిపోయింది సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ ఓట్లతో ఓడిపోయాడు. కానీ మనం ఈసారి దాన్ని వేస్ట్ పోనీయకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లు మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద గ్రామాల్లో దాదాపుగా రెండు వందల ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లందరినీ కూడా మనం ఒకరి జమ చేసుకొని మండల ప్రెసిడెంట్ కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళని ఏ విధంగా మనం బూత్ తీసుకుపోయి వాళ్ళతో ఓట్లు వేయించుకోవాలో అదొకటి కార్యక్రమం మనం ఇప్పుడు ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు కూడా చెప్తారు. దాంతో పాటు మన వేరే పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ కానీ వాళ్ళ ఓట్లు మనకు సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ చేసే విధంగా, ఎందుకంటే వాళ్ళు కూడా మనం తెలిసిన వాళ్ళు ఉంటారు, ఊర్లో అందరూ ముఖాలు అందరూ మనం గుర్తుపడతాం. ఆ second preference third preference votes కూడా మన పార్టీకి వేయించుకొని, ఎందుకంటే యాభై శాతం పైన ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా మనం ఫస్ట్ రౌండ్ లో గెలిచిపోతాం. సో అప్పుడు సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ కి వాల్యూ ఉండదు. సో అందుకే మనం ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ ఇంపార్టెంట్ మన మన ఓటు మనం వేయించుకొని ఒకటే ఓటు వేయించుకోవాలి, సింగిల్ ఓటు వేయించుకోవాలి. కాంగ్రెస్ కి సంబంధించిన ఎవరైనా సానుభూతి పరులు ఉంటే ఫస్ట్ మనం వేయించుకోవాల్సింది మన సింగిల్ ఓటు. దాని తర్వాత వేరే పార్టీ వాళ్ళని second preference third preference vote వేయించుకున్నాక మనం అవసరం ఉంటుంది మనకు. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ లో యాభై శాతం కన్నా మనకి ఇప్పుడు నాలుగు లక్షల అరవై ఓట్లు ఉన్నాయి. ఒకవేళ డెబ్బై శాతం వరకు పోలేదు, డెబ్బై ఎనిమిది శాతం వరకు పోలేదు, అంటే మూడు లక్షల చిల్లర పోలేదు. మనకు లక్ష అరవై ఐదు వేలు ఓట్లు వస్తే మనకు వేరే ఓట్లు అవసరం ఉండదు. ఇన్ కేసు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ గ్రామాల ఇద్దరు ఒకటై వాళ్ళు ఓట్లు వేయించుకుంటే అలాంటప్పుడు సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ మనకు అవసరం ఉంది కనుక మనం దాన్ని కొద్దిగా శ్రద్ధ చూపించి మనం అందరూ మనం తెలిసిన ఉన్న ఊర్లో రిక్వెస్ట్ చేసి అన్నాన్ని ఫస్ట్ ఓట్ వేయదు కానీ సెకండ్ ఓట్ థర్డ్ ఓట్ మనం వేయించుకొని దాంట్లో కూడా మనం స్ట్రాటజీగా ముందుకు పోవాలి. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నిక మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు అసెంబ్లీలో మెజార్టీ ఉంది కానీ కౌన్సిల్ మనకు మెజార్టీ లేదు. ఎంతమంది ఎమ్మెల్సీ మనకు ఉంటే మనకు అంత మంచి. ఎందుకంటే ఇక్కడ మనం ఏదైనా చట్టం పాస్ చేసినా పైన వాళ్ళు మళ్ళీ క్లియర్ చేయకపోతే మనం పథకాలన్నీ కూడా ఆగిపోతే కనుక ఈ ఎమ్మెల్సీ ఇంపార్టెంట్ మనం చాలా ఇంట్రెస్ట్ చేయాలి. ఎందుకంటే మన ఎలక్షన్ చేసుకోవాలి. మీరు అందరూ తెలుసు అలవాటు పడ్డారు పథకాలలో కాంగ్రెస్ పార్టీ ఏమైనా అభ్యర్థి పంపించినా గెలిపించి అలవాటు చేసుకున్నారు కనుక తప్పకుండా తీన్మార్ మల్లన్న కూడా మీరు గెలిపిస్తారని చెప్పి నమ్మకం నాకుంది. ఈ ఒక్క ఎలక్షన్ మనం.